రామాపురం అనే ఊరిలో గోదావరి నది ఒడ్డున ఉన్న మర్రి చెట్టు పైన ఒక పావురం నివసిస్తుండేది. ఆ చెట్టు కింద ఉంటున్న చీమలతో దానికి మంచి స్నేహం కుదిరింది. ఓ ఏడాది గోదావరికి వరదలు రావడంతో చీమల పుట్ట మొత్తం ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఆహారం తేవడానికి వెళ్ళి అప్పుడే ఇంటికి వచ్చిన తల్లి చీమ నీటిలో కొట్టుకుపోతున్న పిల్ల చీమలను చూసి గుండెలు అలసిపోయేలా ఏడుస్తుంది. ఆ చీమ కష్టాన్ని చూసిన పావురం రివ్వున ఎగిరి ఒక ఆకును కోసి నీటిలో కొట్టుకుపోతున్న పిల్ల చీమల దగ్గర వేసింది. ఆ పిల్ల చీమలు ఆ ఆకుపైనకి ఎక్కి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఇది గడిచిన కొన్ని రోజులకి పక్షులను వేటాడుతూ ఒక వేటగాడు వచ్చాడు. ఆ వేటగాడు చీమ కంట పడ్డాడు. చెట్టుపైన ఉన్న పావురాన్ని చూసిన వేటగాడు విల్లు ఎక్కుపట్టాడు. చీమ ఎంత పిలిచినా పావురానికి వినిపించలేదు. చివరికి ఆ చీమ తన ప్రాణాలను తెగించి వేటగాడి కాలును గట్టిగా కుట్టడానికి ప్రయత్నించింది. ఆ నొప్పితో వేటగాడు గట్టిగా అరవడంతో పావురం రివ్వున ఎగిరిపోయింది. ఆ వేటగాడు చీమని గట్టిగా నలిపి చంపేశాడు. దీన్ని గమనించిన పావురం తన కోసం ప్రాణం వదిలిన ప్రాణమిత్రుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆ చీమ పిల్లలకి తానే ఆహారం పెడుతూ వాటిని పెద్దదిగా చేసింది. ఆ తర్వాత ఆ పావురం, వాటి పిల్లలు మరియు చీమలు కలిసిమెలిసి సంతోషంగా ఉండేవి. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం చేసిన సహాయం ఎక్కడికి ఊరికే పోదు అని. Thank you for watching this video. If you like this video, please do like, share and subscribe to my YouTube channel Giggle Toon Stories. అంతేకాకుండా నోటిఫికేషన్స్ కోసం please click the notification bell icon.